నా చెల్లెలు నా మొగుడు ఆ గదిలో ఉన్నారు. ఏం మాట్లాడుకుంటున్నారబ్బా? సరదాగా విందాము. ఆయన ఎలాంటి వాడో తెలిసిపోతుంది. అసలే వయసులో ఉన్న అందమైన ఆడపిల్ల పక్కన ఉంటే ఏ మగాడికైనా రెమ్మ తెగులు పట్టుకుంటుంది. చూద్దాం వీళ్ళ వ్యవహారం.
ప్లీజ్ రజని, తొందరగా విప్పి చూపించు, నాకు చాలా ఎగ్జైట్గా ఉంది.
బావా, నీకెందుకు అంత ఎగ్జైటింగ్? నేనేం పారిపోన్లే, నీ కోరిక ప్రకారమే విప్పి చూపిస్తాను. అయితే ఇప్పుడు కాదు, నీ పుట్టినరోజు నాడు.
నా పుట్టినరోజు ఇంకా 3 రోజులు ఉంది, అప్పటిదాకా ఆగే ఓపిక నాకు లేదు, ఇప్పుడే చూడాలి. ప్లీజ్ త్వరగా చూపించు,
అమ్మో అమ్మో, నా కొంప ముంచేలా ఉందే.
త్వరగా చూపించు.
లేడికి లేచిందే పరగన్నట్టు నీకు వేలపాలు లేదా బావా? ఎప్పుడు పడితే అప్పుడు చూపించకూడదు.
అబ్బా, ఊరించకు మరదలా, ప్లీజ్.
కొత్త బిచ్చగాడు పొద్దెరగనట్టుంది బావా నీ వాలకము. సరే కానీ
ఎంతకు తెగించారు వీళ్ళు.
ఇప్పుడు మాత్రం పెట్టుకోనివ్వను.
సరే సరే, ముందు విప్పి చూపించు.
ఏం ఉత్సాహం అండి, పనికి మాలిన ఉత్సాహం.
బా, తొందరగా ఓపెన్ చేయి పిల్ల.
విప్పి చూపించాక పెడితే మాత్రం నేను ఒప్పుకోను మరి.
సరే పెట్టను, విప్పి చూపించు మరి త్వరగా.
ఏడ్సావులే విరిచొచ్చినాడా?
అబ్బా, అంత తొందర ఎందుకులే బావా, కాస్త ఓపిక పట్టమన్నానా?
ప్లీజ్ మరదలా.
వెయిట్ చేయండి బావగారు.
ఏంటి నువ్వు విప్పేది? నేనే విప్పి చూస్తా.
ఏంటి నువ్వు విప్పేది? ఏంటే నువ్వు విప్పేది? ఏంటయ్యా నువ్వు చూసేది?
ఎంత ఘోరం జరిగిపోయిందిరా.
గిఫ్ట్ పాకెట్ అక్క.
ఓహో, గిఫ్ట్ ప్యాకెటా?
నువ్వేమనుకున్నావు గౌతమి?
నేను ఇంకా ఏదో అనుకున్నానులే.
బావ బర్త్డేకు గిఫ్ట్ కొన్నాను.
అయినా బర్త్డే గిఫ్ట్ని ఈరోజు చూస్తే థ్రిల్ ఏముంటుంది?
నేను అదే అంటున్నానక్క, కానీ బావా.
సరే పదండి, టిఫిన్ చేద్దురు గాని.
ఏంటి, మేమిద్దరం టిఫిన్ తయారు చేయాలా? నువ్వు రెడీ చేయలేదా?
చాలే జోకులు. టిఫిన్ చేద్దురు అంటే టిఫిన్ తినడానికి రమ్మని.
ఓకే, అయితే నేను రెడీ.
అయితే నేను రెడీ.
అయితే పదండి. అమ్మో, ఎందుకైనా మంచిది, వీళ్ళిద్దరి మీద ఒక కన్నేసి ఉంచాలి. లేకపోతే అమ్మో నా చెల్లెల్ని నాకే సౌతిగా తెచ్చేటట్టున్నాడు. అసలే మా ఆయన మహారసికుడు, మంచి మాటకారి, బహు చమత్కారి. ఆ మాటలతోనే నన్ను పడగొట్టాడు. ఇలాంటి మొగుణ్ణి చాలా జాగ్రత్తగా కనిపెట్టుకుని ఉండాలి, లేకపోతే.
ఏముంది? డిక్క డిక్క డమ్ డమ్ డిక్క డిక్క డమ్ డమ్ డిక్క డిక్క డమ్ డమ్.